కూడా పోయి చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని దయదేరి చేయండి ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా this is a classic case of justice law applies weakly to the strong and strongly to the weak this proves majority means not necessarily strength it could be a weakness also because secularism is one way not two way according to the so called pseudo secularists मेकाले प्रवेश पेटीर 19वीं शताब्दी में मैकले प्रवेश पेटीर कल्चरल इंपीरियलिज्म रिपीट कल्चरल इंपीरियलिज्म इनिशिएटेड बाय मेकाले विलंदर सनातन धर्मान सित्य सोकाल हु अब्यूज सनातन धर्म यू वर द डिसेंडेंट्स ऑफ मेकाले सांस्कृतिक साम्राज्यवाद కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా రాముణ్ణి సనాతన ధర్మంపై దాడి చేసే వాళ్ళలో ఇంకా వెళ్ళునుకుంటూనే ఉన్నాయి ఈ కల్చరల్ ఎంపీరియలిజం ఇంకా చిగురులు తొడుగుతూనే ఉన్నాయి సనాతన ధర్మం మీద హిందూ దేవతల పైన దాడి చేసే సెక్యులరిస్టులకి అగ్రరాజ్యాల్లో ఉండే ఇన్ గాడ్ వి ట్రస్ట్ గాడ్ సేవ్ ద కింగ్ సో హెల్ప్ మీ గాడ్ అని రాసే పశ్చిమ అగ్ర రాజ్యాలు కనిపించాం మిడిల్ ఈస్ట్ లో ఉండే ఇస్లామిక్ దేశాలు ఆసియా ఆఫ్రికాలో ఉండే ఇస్లామిక్ దేశాలుగా మేము ప్రకటించుకుంటున్నాం మాది ఇస్లామిక్ రాజ్యాలు ప్రకటించుకుంటే ఈ సూడో సెక్యులరిస్ట్కి అవేం కనిపించాం తూర్పు పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ యుద్ధంలో మూడు వేల ఆరు వందల ముప్పై మంది దేశ సైనికులు చనిపోయారు తొమ్మిది వందల ఎనిమిది వందల యాభై ఆరు గాయపడ్డారు రెండు వందల పదమూడు మంది ఈ రోజుకి అూక్ లేదు దానిని మనం రక్తంతో దాన్ని దాని దానికి విమోచన కల్పిస్తే బంగ్లాదేశ్కి అవసరిస్తే అవతరించే సహాయం మనం చేస్తే అది ఇస్లామిక్ రాజ్యంగా ప్రకటించుకోవడం దానికి సూడర్ ఏం మాట్లాడరు అక్కడ ఉన్న హిందువులు దుర్గా పూజ చేసుకోకూడదు వారం రోజులు వెళ్ళిపోవాలంటే ఒక్క సూడో సెక్యులరిస్టులు మాట్లాడరు ఒక్కళ్ళు మాట్లాడరు ఒక్క సెక్యులర్ సూడో సెక్యులరిస్ట్ వాదులు ఒక్క నోరు మేదపను ఎందుకంటే నోరు ఎత్తకూడదు నోటికి తాళాలు వేయడానికి చట్టాలు ఉన్నాయి మనం చెప్పామనుకోండి మనం మాట్లాడకూడదు మన నోట్లు లాక్ చేయడానికి తాళాలు ఉన్నాయి చట్టాలని మౌనంగా పళ్ళ బిగున బాధని భారతీయుడు సగటు భారతీయుడు అణుచుకుంటా భరించాలి దీనికి కారణాలు అనేకం మొదటిది మన సమాజంలో ఐక్యత లేకపోవటం కులాలు సాంస్కృతిక ప్రాంతీయ విభేదాలు ఉండటం పిరికితనాన్ని మంచితనం అనుకోవటం చేతగానితనానికి సహనం అని పెట్టుకోవటం భారతదేశ సంస్కృతిలో మూల లక్షణాలు అయిపోయినాయి వెల్ ఎనీ వన్స్ ఫ్రమ్ కశ్మీర్ టు కన్యాకుమారి ఎవర్ అబ్యూసింగ్ సనాతన గెటింగ్ Only and because of the reason is in, in, in Bharatiya society, in Bharatiya landscape, we don't have the unity, we don't have the integrity, as we are divided by caste, we are divided by region, we are divided by linguistic abilities. And that's what the reason is. Now the time has come. Let us all come together. Desam Matam. శ్రీరాముడిని పూజిస్తుంది కానీ శ్రీరాముడిని పాదరక్షలతో కొట్టి ఊరేగింప తీసుకెళ్తే చూస్తూ ఊరుకుంటాం గదుల్లో కూర్చొని ఏడుస్తాం రాముడి విగ్రహం తలనరికేస్తే రామతీర్థంలో లోపల తిట్టుకుంటాం ఎందుకంటే ఎవరైనా వింటే కూడా మనల్ని మన మతానుమోదులు అనుకుంటారనే భయం రాముడు ఉత్తరాది దేవుడు ఆర్యుడు అనే తప్పుడు సిద్ధాంతాన్ని మనకి ముందు తీసుకెళ్తా ఉంటారు మనం భయంతో మాట్లాడడం చెప్పాలా ఈ దేశం మూల సంస్కృతికి వెన్నెముక శ్రీరాముడు రాముడు ఉత్తరాది దేవుడు దేవుడా మనందరి దేవుడు కాదా రాముడు ఏ ఛాయలో ఉంటాడు నల్లని మేఘఛాయలో ఉంటాడు కృష్ణుడు నల్లని మేఘఛాయిలో ఉంటాడు కాళికా దేవి నల్లని ఛాయ్లో ఉంటుంది సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదు ఈ కొత్తగా తీసుకొచ్చిన మెకాలే రంగులు ఇవన్నీ మీరు సనా మీకు సూడో సెక్యులర్ వాదులకు చెప్తున్నాం డోంట్ రబ్ యువర్ ఐడియాలజీ ఆన్ టు అస్ వీఆర్ బియాండ్ రేస్ అండ్ హేవ్ క్రీడ్ వీఆర్ బియాండ్ నరియ తమిళ్ పేరు ఇరుకాంగ్లా తమిళ్లో సోల్డ్రన్ తమిళనాడు నాయకులు సోల్డ్రాంగ్

ఇఫ్ డ్రైస్ టు ట్రైస్ వైప్ ధర్మ లెట్ మీ టెల్ యూ ఫ్రమ్ ద ఫీడ్ ఆఫ్ లార్డ్ బాలాజీ యూ విల్ బి వైప్డ్ అవుట్ తప్పులు జరుగుతూ ఉంటే మనకి ఇప్పటికితనం ఆహించేసింది నేను ఎప్పుడూ అభివృద్ధి యువతకు ఉద్యోగాలు కావాలి అభివృద్ధి జరగాలి నేను ఇన్ని ఇన్నిసార్లు చూశాను ఇన్ని దశాబ్దంలో నేను అందరినీ కౌలు రైతులు సహాయం చేశాను మతం చూడ్ల ఎంతమంది ముస్లిం రైతులు నేను హెల్ప్ సహాయం చేశాను ఎంతమంది యేసుక్రీస్తు మతం పుచ్చుకున్న రైతాంగా నేను సహాయం చేశాను సనాతనం పాటించేవాడు ఎప్పుడు మత వివక్ష పాటించడు నేను కోరుకుంటున్న ఒకటే నేను అన్ని మతాన్ని గౌరవిస్తా నేను ఆరాధించే సనాతన మతాన్ని దూషించకండి అది ఒకటి నేను కోరుకున్నాను ఎందుకు మనం మాట్లాడలేం ఎందుకు మాట్లాడలేం మనలో వీరత్వం చచ్చిపోయాం మనం ఎట్లా తయారయ్యాం అంటే జీవం కోల్పోయాం మనం అందుకే నేను ధైర్యంగా ఎందుకు నిలబడ్డాను నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలుండి ఇరవై మూడు మంది ఎంపీలుంటే అంతమంది కలిసి నన్ను ఒక్కడినే తెలంగాణ లో ఆపేస్తే ఎందుకు వచ్చాం బయటికి ధైర్యం వీరత్వం తప్పు జరుగుతున్నప్పుడు ఎప్పుడు వెలిగెత్తి చెప్పాలి మీకు అన్యాయం జరుగుద్ది అందుకనే వచ్చాం ఈ రోజున మీరు నిలబడ్డారు ధైర్యం లేని చోట వీరత్వం లేని చోట మొత్తం పోద్ది ధైర్యమే ధైర్య సాహస లక్ష్మి అంట ధైర్యం చోట ఐశ్వర్యం ఉంటుంది ధైర్యం లేని చోట అన్నీ పోతాయి అందుకే నాకు ఇష్టమైన వాళ్ళకి పదకొండు సరిపోలే ఒకటికి మొదలు ఒకటికి ఒకటికి పరిమితం చేద్దాం వాళ్ళని ఈసారి ఎన్నికలు పెట్టమని చెప్పడం ఒకటికి పరిమితం చేద్దాం నాకు ఇష్టమైన కవి శేషేంద్రతో పాటు నాకు ఇష్టమైన హిందీ కవి హిందీ రాష్ట్ర కవి శ్రీ రామ్ధారి సింగ్ దినకర్ ఆయన రాసిన పరశురామ్కి ప్రతీక్ష చాలాసార్లు చదువుకొని గుండెలో ధైర్యం నింపుకునేవాడిని చైనాకి భారతదేశానికి దేశానికి యుద్ధం వచ్చినప్పుడు మీరు సైనికుల్ని బలి చేశారు సరిగ్గా చేయలేదన్న వేదనతోటి परशुराम की प्रतीक्षा रासर डांटलोवरनी काही पंक्तुल मीच चذي विनपिस्तन वीरता जहां पर नहीं पुण्य का क्षय है वीरता जहां पर नहीं स्वार्थ की जय है धैर्यम लेने चोट मनचि विलुवुल क्षीनिस्तई नसिस्तई धैर्यम लेने चोट वैसी लांटी स्वार्थ पूर्ण సనాతన ధర్మాన్ని మట్టిలో కనిపిస్తామని చెప్పే శక్తులు విజయదుందుబీని మోగిస్తాయి భిన్నత్వంలో ఏకత్వం అంటే సనాతన హిందూ ధర్మాన్ని ఒంటరి చేసి చంపడం కాదు కదా భిన్నత్వంలో ఏకత్వం అంటే అన్నీ కలుపుకొని వెళ్ళటం విజయనగర సామ్రాజ్యం రాజులు ఆ రోజున అరబ్ దేశాల నుంచి వచ్చిన అశ్వక వర్తకులకి మాకు ప్రార్థన చేసుకోవడానికి నమాజ్కి మస్జిద్ లేదంటే మస్జిద్ కట్టిచ్చు సనాతన ధర్మం దాని గొప్పతనం పోర్చుగీస్ వ్యాపారస్తులకి మా క్రిస్టియానిటీకి చర్చిలు లేవంటే చర్చిలు కట్టించారు ఆ రోజు ఎవరు ఎదుర్కోలే అలాంటి సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తాం మస్ చేస్తామంటే అలాంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నాం మేము చేతులు కట్టుకొని కూర్చోవాలి సనాతన ధర్మాన్ని ఎలా చంపేశారంటే మనకి పిరికితనం ఎలా ఆవహించిందంటే రాజ్యాంగం తొలి ప్రచురణలో అంబేద్కర్ గారు రథసారథిగా ఉండి నడిపించారు దాన్ని రాజ్ గోపాల్చారి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ మొదటి దళిత మహిళా నాయకురాలు శ్రీ అమ్ శ్రీమతి అమ్ము వేలాయుధన్ ఇలాంటి వాళ్ళు మూడు వందల పైచీలకు కూర్చొని అలాంటి రాజ్యాంగం తొలి ప్రచురణలో అందులో చిత్రపటాలుంటాయి ఋషులు యజ్ఞ యాగాదులు చేసే చిత్రపటాలు కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించే సారం వృక్షం కింద జ్ఞానం పొందిన బుద్ధుడు మహావీరుడు ఇరవై నాలుగో తీర్థం ఆయన ఫోటోగ్రాఫ్ ఆయన చిత్రపటాలు నటరాజు అశోక చక్రవర్తిని బౌద్ధాన్ని ముందుకు తీసుకెళ్తున్న చిత్రపటాలు సిక్కులది మొఘల్ చక్రవర్తులది అక్బర్ది శ్రీరాముడు లక్ష్మణుడు హనుమాన్ భుజం మీద ఎక్కించుకునే బజరంగ బలి మీద భుజం ఎక్కించుకొకనే చిత్రపటాలు ఇదంతా భిన్నత్వంలో ఏకత్వం చూపించడానికి చేసిన ప్రయత్నం ఇప్పుడు అది లేదు మొన్నీ మధ్యన తిరిగి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు తిరిగి దాన్ని బయటికి తీసుకొచ్చారు ఆ రోజు నుంచి దేశ విభజన దగ్గర నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తూ ఉంటే అందరం భారతదేశం సమాజంలో ఉన్న సగటు వ్యక్తి మౌనాన్ని ఆశ్రయించారు వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు ఉన్నత స్థానాల్లో కూర్చుని ఉన్న ఉన్నవారు కావచ్చు పెద్ద పెద్ద ప్రసార మాధ్యమాల్లో ఉన్నవారు కావచ్చు ఎవరైనా కావచ్చు కానీ అందరికీ డబ్బున్న వాళ్ళు కావచ్చు పేరున్న వాళ్ళు కావచ్చు పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు కావచ్చు అందరూ తప్పులు జరుగుతుంటే మాట్లాడరు మిగతా మతాల మీద దా దాడి జరిగితే అందరూ మాట్లాడతారు నటులు మాట్లాడతారు చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది వ్యాపారస్తులు అందరూ మాట్లాడతారు ఇది తప్పండి ఇలా జరగకూడదు అని

लेट मी टेल यू जो सत्य जानकर भी न सत्य कहता है या किसी लोभ के विवश मुख रहता है उस कुटिल राजतंत्र धैर्य को दिक्क है यह मुख सच्चे का, सत्य हंता कम न ही है तपनी तेल कौड़ा माट इनका तप कदा द हॉटेस्ट प्लेसेस इन द हेलर द हॉटेस्ट प्लेसेस इन हेलर Reserved ఫర్ those హూ ఇన్ టైమ్స్ ఆఫ్ గ్రేట్ మోరల్ క్రైసిస్ మెయింటైన్ their neutrality. This is ఫ్రమ్ Inferno written by బై జాన్టే అలగిరి అంటే తప్పని తెలుసు మీకు హిందూ సనాతన ధర్మే దాడి జరగటం తప్పని తెలుసు మీరు కూడా హిందువులే కానీ మాట్లాడరు భయం మీకు నాకు అలాంటి భయాలు లేవు తప్పు జరుగుతుంటే ఎంతకాలం ఊరుకుంటాం దాడులు జరుగుతాయి నిత్య కృత్యం అయిపోయితే నోరు మెదపకూడదా శాంతి వచనాలు పలకండి అంటారు ఎలా సార్ శాంతి వచ్చిన పలుకుతాం ఇదే మీరు ఒక అల్లా గురించి ఒక మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా ప్రపంచం గగ్గోలు పెట్టేస్తారే మరి హిందూ ధర్మం మీద దాడి జరిగితే హిందువులుగా మేము నోరు మెదపకూడదా మేము మతం మాత్రం అయిపోతామా ఇవి తెలిసిన అటాక్ అండ్ క్వైట్ Is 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 it a sin to raise our concern? Is it a a sin sin to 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 raise raise our our, concern? concern pain? That makes us a political Hindus. This is what you secularists say. सिंग दिन जी नेता निम्गन दिन रात शांति चिंतन में कवि कलाकार में हिंद में समझ नहीं पाती है पौरिश की ज्वाला रोज बुझ जाती है समटाइम्स वी शुड कम्युनिकेट अवर पेन वी शुड टेल द ग्रुप ऑफ सूडो सेक्यूलर ऑफ दिस नेशन नो मैटर विच नूक एंड यू आर लेट मी टेल यू आई वोड कम्युनिकेट वेन टू यू गाइड సెక్యులరిజం నాట్ వన్ వే ఇట్ ఈస్ టూ వే మర్యాద ఇవ్వండి మర్యాద తీసుకోండి రెస్పెక్టింగ్ ఈ ఈ చద చద రెస్పెక్టింగ్ ఈజ్ ఎసెన్షియల్ ఒక్కొక్కసారి గుంతెత్తగా తప్పదు యోగి ఆత్మకథలో ఒక యోగి ఆత్మకథలో నేను టెన్త్ క్లాస్ లో చదువుకున్నప్పుడు పాఠం చదువుకున్న దాంట్లో ఒక పేజీ ఒక గుడిలో చాలామంది భక్తులు వెళ్తూ ఉంటే ఒక యోగి వస్తాడు అక్కడికి ఆ యోగి వస్తే భక్తులు అంతా చెప్తారు ఇక్కడ పాముంది ఉంది అది కాటేస్తుంది మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది అంటే పిల్లలు భయపడిపోతున్నారంటే ఆయన శక్తి దివ్యశక్తులతోటి ఆ సర్పాన్ని పిలిచి దాంతో మాట్లాడి కాటేయకని చెప్పాడు కొన్ని నెలల తర్వాత మళ్ళీ అదే దారులు వెళ్తూ ఉంటాయని వస్తే మళ్ళీ అదే నాగుపా కనిపించింది ఈసారి బాధపడింది ఏంటి బాధపడుతున్నావంటే అది అంది నువ్వు అని చెప్పావు నేను కాటేయకుండా మంచిగా ఉందావంటే ఈ సమాజం నన్ను చిన్న పిల్లలతో సహా కొడతా ఉన్నారు నన్ను అప్పుడు ఆ యోగి చెప్పింది ఏంటంటే నేను కాటయొద్దని చెప్పాను కానీ బుస కొట్టమని చెప్పలేదు కదా నేను దాడి చేయట్లా మా ఆవేదనను వెళ్ళగొక్కుతున్నాం మా బాధని That's why I'm telling you secularism to the highest, whoever is listening to it.